హనుమకొండలోని భీమారంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. శ్రీ చైతన్య కాలేజీ ముందు విద్యార్థినులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆందోళనకు మద్దతుగా విద్యార్థి సంఘాలు కూడా తరలివచ్చాయి. కాలేజీ చైర్మన్ అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని ఆరోపణలు రావడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. చైర్మన్పై చర్య తీసుకోవాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. హనుమకొండలోని భీమారంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కాలేజీ చైర్మన్ అసభ్యంగా ప్రవర్తిస్తున్నారంటూ విద్యార్థులు శ్రీ చైతన్య కాలేజీ ముందు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నేపథ్యంలో చైర్మన్పై చర్య తీసుకోవాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు.
మూడు బీసీలు.
ఇక హనుమకొండలోని భీమారంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కాలేజీ విద్యార్థులు శ్రీ చైతన్య కాలేజీ ముందు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చైర్మన్ అసభ్యంగా ప్రవర్తిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చర్య తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు. రవీందర్,
మాధురి, ఏదైతే ఐదు రోజుల క్రితం నుంచే వరంగల్ హన్మకొండ జిల్లా భీమారంలో శ్రీ చైతన్య కాలేజీలో పిల్లలు వివిధ గ్రామాల నుంచి ఆ, మహిళా కాలేజ్ అని చెప్పేసి వాళ్ళని తీసుకొని అక్కడ జాయిన్ చేయడం జరిగింది. ఆ పిల్లలను ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పిల్లలను ఆ యాజమాన్యం సంబంధించినటువంటి ఆ చైర్మన్ బూరా నరేంద్ర గౌడ్ ఆ పిల్లల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఆయన వాళ్ళ పట్ల దురుసుగా ప్రవర్తిస్తూ సాయంత్రం అయిన తర్వాత ఆయన బయట నుండి కళ్ళు తీసుకొని వచ్చి కళ్ళు తాగాలని చెప్పేసి పిల్లలను బలవంతం చేయడం, అందులో కొంతమంది పిల్లలకి ఒక ఐదుగురికి కళ్ళు తాగిపిస్తే వాళ్ళు మత్తులో పడిపోవడం, అదంతా చూసి పిల్లలు ఏదైతే ఆ మిగతా పిల్లలు ఉన్నారో ఆ పిల్లలు కలిసి వాళ్ళ పేరెంట్లకు ఫోన్ చేసి చెప్పడంతో వాళ్ళు ఆ కాలేజీకి చేరుకోవడం జరిగింది. కాలేజీకి చేరుకున్న అనంతరం కాలేజీలో ఉన్నటువంటి ఇన్ఛార్జే కానీ వార్డే కానీ ఆ తర్వాత చైర్మన్ అక్కడి నుంచి వాళ్ళు పరారు అవ్వడం జరిగింది. వెంటనే నిన్న రాత్రి మా మధ్యరాత్రి దాదాపు పదకొండు పదకొండు గంటల కల్లా పిల్లలంతా కూడా రోడెక్కి ఆ ధర్నా చేయడం జరిగింది. అలాగే ఆ ధర్నాను విషయం తెలుసుకొని డిఎఫ్ఐ వాళ్ళు, స్టూడెంట్ యూనియన్ ఆర్గనైజేషన్ వాళ్ళు అందరూ కూడా ఆ కాలేజీ చేరుకొని రాస్తా రోకో ధర్నా చేయడం జరిగింది. వెంటనే దాని విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడి కాలేజీకి చేరుకొని అర్ధరాత్రిపై పిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తించి అమ్మాయిలను లైంగికంగా వేధించినటువంటి ఏదైతే ఇంటర్మీడియట్ కళాశాల చైర్మన్ ఆ సురేంద్ర గౌడ్ ఉన్నాడో అతని పైన వెతుకుతే ఇంట్లో కానీ బయట కానీ లేకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని పరారులో ఉన్నట్టు తెలిసింది. ఇప్పటికే పోలీసులు కూడా వెంటనే కాకతీయ యూనివర్సిటీ ప్రాంగణంలో ఉన్నటువంటి భీమారం పోలీస్ స్టేషన్ లో అక్కడ వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. పేరెంట్స్ అందరు కలిసి ఆ పేరెంట్స్ ధరించి పోలీసు వాళ్ళు కూడా పోలీసు ట్యాబ్లు, సీసీ ఫుటేజ్లు అన్ని కూడా కాలేజీలో చేరుకొని పూర్తి విచారణ చేస్తున్నారు. ఆ ఏదైతే హన్మకొండ ఏసీపీ కిరణ్ కుమార్ చాలా సీరియస్ గా ఉన్నారు. విద్యార్థిని మైనర్ మైనర్ విద్యార్థుల పట్ల ఇంత దురుసుగా కళ్ళు తాగించడము, వాళ్ళతో కార్లు ఎక్కమని చెప్పడము, ఆ తర్వాత అనేక రకాల వేధింపులకు పాల్పడుతున్నటువంటి వ్యక్తుల పైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఏసీపీ చెప్తున్నారు. Bhavani.
Right, thank you Ravinder.